హాయ్ అండి, నేను మీ విజయ్. చెప్పాను కదా, ఊరూరా ఒక బెబ్బులి అంటే పులి తిరుగుతుంది. ఆవుల్ని, దూడల్ని, మేకల్ని, మనుషుల్ని. అట్లాగే ఇంటింటికి అనుకోవద్దు, ఊరూరికి ఒక పులి కంపల్సరీ కనబడుతుంది. జనసంచారంలోకి వచ్చి మరీ తినిపోతుంది. రాత్రులు పులిగాను, పగలు మనుష్య రూపం ఎత్తుతుంది. ఇది ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ చెప్పాను. ఆ వీడియో ఉంది చూడండి, ఆల్రెడీ పెట్టున్నాను. ఇప్పుడు రెండు ఇన్సిడెంట్లు జరిగినాయి, అవి కూడా పెడతాను చూడండి. సర్వే జనా సుఖినో భవంతు. చూసారుగా, ట్రైన్ యాక్సిడెంట్ చూస్తున్నట్టున్నారు. కానీ వెయ్యి మంది చూస్తే వంద లైక్స్ వస్తున్నాయి. చూసిన వారు లైక్స్ కొట్టండి. వంద లైక్స్ దాటిన వాళ్ళని నేను కౌంట్లోకి తీసుకొని రేపు యజ్ఞయాగాదుల్లో మీ పేరు ఎంటర్ చేయాల్సి వస్తుంది. అందుకు మిమ్మల్ని లైక్స్ అడుగుతాను. అట్లాగే వేరే వాళ్ళకి షేర్ చేయడం వల్ల వాళ్ళు లైక్ కొడితే అది కూడా మీకే చెందుద్ది, వాళ్ళకి చెందదు. అది కూడా గమనించుకోండి. దయచేసి ఇన్ని జరుగుతున్నా మీకు నమ్మకం లేకపోతే ఇంక వదిలేయండి. లేదు మాకు నమ్మకం ఉందంటే వీడియో చూసిన వాళ్ళు సగం సగం చూస్తున్నారు. పూర్తి వీడియో చూస్తే దాంట్లోనే దీనికి ప్రత్యామ్నాయం అంటే దీనికి వి వితరణ విధానము దాంట్లోనే ఉన్నాయి. నేను చెప్పే Nenu na mata అనే ఒక ఛానల్లో నేను చెప్తున్నది ప్రతిదీ జరుగుతుంది కదా, దాన్ని తప్పించుకునే యోగం కూడా దాంట్లోనే ఉంది. మీరు గమనించట్లేదు. భయంతో కాదండి, భక్తితో చూడండి, అర్థమవుతుంది.